నా పేరు వాసంశెట్టి మంగయ్యమ్మ అండి. ఇళ్ల తాళాలు ఇస్తామని కేకేసండి, మాకు కండవాలు కప్పారండి.
నువ్వు మాట్లాడతా చెప్పమ్మా.
నా పేరు వాసంశెట్టి మంగయ్యమ్మ అండి, ఏడు కొత్తూరండి. ఇళ్ల తాళాలు ఇస్తామని రమ్మనండి, మాకు కండవాలు కప్పారండి. మేము వెళ్ళాలని వెళ్ళలేదండి. ఇళ్ల తాళాలు ఇస్తాము రమ్మన కేకేసిన గురించి మేము వెళ్ళామండి. కోట త్రిమూర్తులు గారు కండవా కప్పారండి. మేము ఎలాగా కప్పొద్దని ఇలా చేతితో కూడా పట్టుకున్నామండి. పట్టుకున్నా కానీ కప్పేసి ఫోటో తీసారండి. ఇది కూడానండి ఇళ్ల తాళాలు ఇస్తాం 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 ఇస్తామనండి, రోపిస్తాం ఎల్లుండి ఇస్తాం, రోపిస్తాం ఎల్లుండి ఇస్తామని మొన్న రైతులు వచ్చండి కోట త్రిమూర్తులు గారు, మీ పేర్లు గల వాళ్ళందరూ కూడా ఇళ్ల తాళాలు ఇచ్చే వాళ్ళందరూ కూడా రాండి అని చెప్తే మేము వెళ్ళామండి గుడికాడకి. వెళ్తే ఏంటి ఇళ్ల తాళాలు ఎన్నాళ్ళ నుంచి ఇవ్వని దానికి ఇప్పుడు ఎలాగెత్తారండి, హైదరాబాద్లో ఉన్న గట్టా ఉన్నారో వాళ్ళ కౌరంపాలు కదండి, ఇళ్ల తాళాలు ఇచ్చేస్తామని మమ్మల్ని కేకేస్తాం ఏంటండి, వాళ్ళని కూడా రప్పించండి, సడన్గా వచ్చేసి ఇళ్ల తాళాలు ఇచ్చేస్తామంటే ఎలా కుదిరిద్దండి అని మేము అడిగామండి. అడిగితే పేర్లు వచ్చేసి పేర్లు చదువుతాం రండి అని లోనకి వెళ్ళాక కండవాలు కప్పారు అన్నమాట అండి. కండవా కప్పారు అన్నమాట అండి. కోట త్రిమూర్తులు గారండి.
వెయ్యొద్దన్నా సరే వేసారండి.
వేయొద్దన్న ఇలా పట్టుకున్నామండి. వేయకండి అలా ఇలా పట్టుకుంటే మీరు ఏం మాకు వెయ్యాలమ్మా, మా రూల్ అది వేస్తాం.
ఎక్కడో పక్కన కుక్కటం వాళ్ళు లాక్కొచ్చారండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇటీవల 2 రోజుల కింద జరిగినటువంటి ఏడిద కొత్తూరులో వైసీపీకి సంబంధించినటువంటి తోట త్రిమూర్తులు గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో జాయినింగ్ కార్యక్రమంలో జరిగింది 2 రోజుల క్రితం. ఈ కార్యక్రమంలో ఇల్లు పట్టాలు ఇస్తానని చెప్పి ఆడవారి నమ్మబలికి అక్కడికి వచ్చిన వారికి కండువాలు వేయడం జరిగింది. అలాగే గతంలో పనిచేసినటువంటి 4 సంవత్సరాల నుంచి పనిచేసినటువంటి వైసీపీ నాయకులు, అలాగే మండపేట రాజీవ్ గృహకాలనీకి సంబంధించినటువంటి 5 సభ్యులు వీళ్ళందరూ కూడా మళ్ళీ కొత్తగా జాయిన్ అవుతున్నారని చెప్పి క్రియేట్ చేసి అదొక కార్యక్రమం. తర్వాత 60 మంది పేర్లు ఇచ్చారట. అక్కడ జాయిన్ అయిన వాళ్ళు గట్టుకుంటూ 15 మంది ఉంటారు. జనసేన నాయకులు ఇబ్బంది పెట్టి పేర్లు రాయించుకుని వాళ్ళు పిలవడం జరిగింది. స్టేజ్ మీదకి కొంతమంది సైడ్ అయిపోగా కొంతమంది ఇబ్బందిగా రావడం జరిగింది. మొత్తం మీద ఒక 20 పేర్లు తీసుకుంటే వాళ్ళు 60 పేర్లు చెప్పారట. 60 పేర్లు కూడా మీడియాకి అందజేస్తారని మరీ మరీ కోరుకుంటున్నామండి. మరి లేని దాన్ని హంగామా చుట్టించి మరి వైసీపీ నాయకులు మరి భయంతోటో దేనితోటో మరి మాకు తెలియదు ఇలా ఇబ్బంది పెడుతున్నారు. అలా ఇబ్బంది పెట్టకుండా మరి చూడాలని, ఎవరిదేంటో వాళ్ళు తేల్చుకోవాలని చెప్పి మనం చేసుకుంటున్నాం.